ఇప్పుడే ZEE5 app download చేయండి. చూడండి మీ ఫేవరెట్ టీవీ షోస్ ఎప్పుడైనా ఎక్కడైనా.
మావయ్య గారు, వదిన తర్వాత ఆ కంపెనీ గురించి అంతా తెలిసిన వాళ్ళు, తెలివైన వారు మీరే. మరి మీరే సీఈఓ అయిపోవచ్చు కదా.
లేదమ్మా, కౌశికి ఉండగా నేను ఆ కుర్చీలో కూర్చోనని నాకు నేను మాటిచ్చుకున్నాను. ఇప్పుడైనా ఎప్పుడైనా ఆ కుర్చీ కౌశికీదే.
సరే మావయ్య, అయితే నేను సీఈఓ అవుతా, నేను సీఈఓ అవుతా, నేను సీఈఓ అవుతా.
నిషి?
నిషినే. అయితే ఏంటి? ఆయన వద్దన్నారు, మావయ్య గారు కూర్చోను అన్నారు. ఇక నెక్స్ట్ హక్కుంది నాకే కదా.
వజ్రపాటి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి సీఈఓ అనేది పదవి మాత్రమే కాదు నిషి, ఒక బాధ్యత. అది వారసత్వంగానో ఇంకెలాగో రాదు, అర్హత ఉంటే మాత్రమే వస్తుంది.
వారసత్వాల గురించి, అర్హతల గురించి, అన్యాయాల గురించి నేను మీ దగ్గరే నేర్చుకోవాలి.
నిషి, Jagadhatri చెప్తుంది కూడా నిజమే. నీకు ఆ ప్రెషర్ని హ్యాండిల్ చేసే మెచ్యూరిటీ రాలేదు, కంపెనీని రన్ చేయగల ఎక్స్పీరియన్సు లేదు.
పనిలో పడితే నలుగుతాము, ఇంట్లో కూర్చుంటే ఇలానే ఉంటామని నువ్వే కదా అక్క చెప్తూ ఉంటావు.
కాచి, పనిలో పడ్డం అంటే పదవిలో ఉండడం కాదు కాచి. కింద స్థాయి నుంచి పనులు ఎలా జరుగుతున్నాయో తెలుసుకోవడం, ప్రాబ్లమ్స్ని ముందే పసిగట్టి వాటిని అరికట్టడం. ఇలా సీఈఓ అంటే చాలా పనులుంటాయి.
అమ్మి, నా పేరు మీదున్న షేర్స్ కాచి బూచి యువరాజు మీ బాబాయి అందరి మీదున్న షేర్సులు పెట్టుకుని మేం కూడా మీటింగ్లో కూర్చుని నిషిక పేరునే చెప్తాము. అప్పుడు అందరి ముందు మనకి అంతర్యుద్ధం జరిగిందనుకుంటారు. అప్పుడు పోయేది కంపెనీ పరువే కదా.
అది కాదు పిన్ని, నేను చెప్పేది
ఏమనుకోకమ్మి, ఈ తూరి నువ్వు ఏం చెప్పినా నేను వినను, వినలేను. నిషికని సీఈఓగా చేస్తావా చేయవా?
సరే పిన్ని.
ZEE5 app download చేసి అన్ని ఎపిసోడ్స్ పూర్తి ఉచితంగా చూడండి.